Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కుమారుడు akira nandan ఫోటోలు ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఇప్పటికే సినిమాల్లోకి akira nandan ఎప్పుడు వస్తాడా అని పీకే ఫ్యాన్స్ ఎదురు చూస్తున్న నేపథ్యంలో తాజాగా పవన్తో అకీరా కనిపించాడు. ఈ లుక్ ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతోంది. akira nandan స్టైలిష్ గడ్డంతో కనిపించాడు. ఇది అభిమానుల్లో ట్రెండింగ్ టాపిక్ గా మారింది. ప్రస్తుతం ఆయన తండ్రి పవన్ కళ్యాణ్తో కలిసి కేరళ, తమిళనాడు అంతటా ఆలయ పర్యటన చేస్తున్నారు. వీరిద్దరూ ఇటీవల తిరువనంతపురం సమీపంలో శ్రీ పరశురామ ఆలయాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా తీసిన ఫోటోల్లో akira nandan తాజా లుక్ లో ఉన్న ఫోటోలు సోషల్ మీడియాలో విస్తృతంగా షేర్ అవుతున్నాయి. ఆ చిత్రాలు వైరల్ అయ్యాయి. అలాగే జనసేన సోషల్ మీడియా అధికారిక ఖాతాలో akira nandan, పవన్ అగస్త్య మహర్షి ఆలయంలో ప్రదక్షిణలు, పూజలు చేస్తున్న ఫోటోలని, వీడియోలను షేర్ చేశారు. అందులో అకీరా ఫుల్ గడ్డంతో బాగా జుట్టు పెంచుకుని తండ్రిలాగే పంచకట్టి సరికొత్త లుక్ లో కనిపించడంతో మెగా అభిమానులు ఖుషి అవుతున్నారు.